ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో శనివారం లిల్లీపుట్ పాఠశాల విద్యార్థులకు ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు సేఫ్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంవీఐ రాహుల్ కుమార్, సిఐ సత్యనారాయణ గౌడ్, ట్రాఫిక్ ఎస్ఐ రఘుపతిలు హాజరయ్యారు. ఎంవీఐ రాహుల్ మాట్లాడుతూ రోడ్డు నిబంధనలు పాటిస్తూ ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. డివిజన్ పరిధిలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు, వాహనదారులకు రోడ్డు సేఫ్టీపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. సిఐ సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా యువతలో జరుగుతున్నాయని, దీనివల్ల మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయని, వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలు పాటించాలన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. మైనర్లకు ఎవరూ కూడా వాహనాలు ఇవ్వవద్దని సూచించారు. ట్రాఫిక్ ఎస్ఐ రఘుపతి మాట్లాడుతూ విద్యార్థులు ఇప్పటి నుండి ఇలాంటి అవగాహన నిర్వహించడం వల్ల భవిష్యత్తులో రోడ్డు ప్రమాదాలు జరగడం తగ్గుతుందని తెలిపారు. పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ రోడ్డు వారోత్సవాల సందర్భంగా తమ పాఠశాల విద్యార్థులకు ట్రాఫిక్ సిగ్నల్స్ పై అవగాహన కల్పించడం అభినందనీయమన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ దాసు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
తెలిసి తెలియక ట్రాఫిక్ ఎక్కువ ఉండి సిగ్నల్స్ మీద అవగాహన లేకుండా మీరు మేజర్ అయినాకనే డ్రైవ్ చేయడానికి ప్రికాషన్ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు లెర్నింగ్ లైసెన్స్ రావాలి. ఫస్ట్ లెర్నింగ్ చేసినాకనే లైసెన్స్ తీసుకుని డ్రైవింగ్ చేయాలి. మీరు మీ పెద్దవాళ్ళకి చెప్పండి, మీ పేరెంట్స్ కానీ మీ ఫాదర్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ తీసుకోమని మీరే గైడ్ చేయాలి. మీకు స్కూల్ పంపితే వాళ్ళు ఎంత ప్రికాషన్ గా పంపుతారు, మిమ్మల్ని స్కూల్ బస్ దాకా తీసుకొస్తారు కదా. మీ ఫాదర్ కానీ మీ బ్రదర్స్ కానీ ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ క్యారీ చేయమని చెప్పండి, ఓకేనా? మీకు కూడా రోడ్డుకు మినిమం కొన్ని రూల్స్ తెలవాలి. ఫ్రీ లెఫ్ట్ అని ఉంటది. మనం జీబ్రా క్రాసింగ్, మనం ఎప్పుడైనా రోడ్ క్రాస్ చేయాలంటే జీబ్రా క్రాసింగ్ ఉంటుంది. ఆ జీబ్రా క్రాసింగ్ లైన్ లోనే రోడ్ క్రాస్ చేయాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మీరు అందరూ పెట్టుకున్న రూల్స్ అవి ట్రాఫిక్ రూల్స్, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. రూల్స్ ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయకపోతే ఏం యూజ్ ఉండదు.
ఇప్పుడు రూల్స్ ప్రతిదాన్ని పాటించాలి. ఇప్పుడు అలా హెల్మెట్ పెట్టి మీరు అన్ని ఒకసారి ప్లకార్డ్ షో చేయండి.
Show your flashcards, Nana. Everybody show.
ఇప్పుడు అందరూ మీ అందరూ వీటిని స్లో ఈ అన్ని సిగ్నల్స్ అన్నిటి గురించి ఇక్కడ ఎక్కడైతే ఉన్నాయో ఇప్పుడు సిగ్నల్ పాటించండి, సురక్షితంగా డ్రైవ్ చేయండి, ప్రివెంట్ యాక్సిడెంట్, సేవ్ లైఫ్. ఇవన్నీ మనకు తెలుసు, కానీ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయకపోతే నో యూస్. ఏదైనా అంతే. ఇప్పుడు టీచర్స్ చెప్పిన ఇవన్నీ సిస్టమ్ లో ఇంప్లిమెంట్ జరగాలి. రూల్స్ తెలిసినంత మాట కాదు, మనం వాటిని పాటించాలి. అందుకని అంటే మీరింటి ఎప్పుడైనా మీరు బయటగా మీ మీ మదర్స్ పేరెంట్స్ తోని మార్కెటింగ్కి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా ఫ్రీ లెఫ్ట్ వెళ్ళాలి. మనం చెప్పాలి సేఫ్ సైడ్ ఇష్టం. ఇట్లా ఫుట్ పెట్ మనం పెడెస్ట్రియన్ అంతా జిగ్జాగ్ పోతే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మనకు లెఫ్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రీ లెఫ్ట్ ఉన్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అలాంటివి మీరు ఇప్పుడిప్పటి నుంచే అదర్ కంట్రీస్ లో చైనా బయట ఏంటంటే ఫస్ట్ స్టడీ త్రీ ఇయర్స్ దాకా స్టడీ నేర్పరు. వర్క్ చిన్న చిన్న ఫంక్షన్ వర్కింగ్ నేర్పుతారు. మనం నేర్చుకోవాలి చిన్న చిన్న పనులు చేయటం ఎట్లా అనేది, మనం డిసిప్లిన్ ఎట్లుండాలి, చిన్న చిన్న వర్క్స్ ఎట్లుండాలి. మనం కూడా ఫస్ట్ బేసిక్ ఇనిషియల్ స్టేజ్ డిసిప్లిన్ ఉండడానికి అలవాటు చేసుకోవాలి. ఇప్పటి నుంచే డిసిప్లిన్ ఉండి రూల్స్ ఏంటి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బేసిక్ నుంచే అలవాటు చేసుకుంటే మనం చాలా మంచిగా ఒక మంచి యువకునిగా బాగుపడుతుందిగా మనం స్కూల్ నుంచి పాస్ అవుట్ అయ్యి మంచి డిసిప్లిన్ గా ఒక ఉన్నత స్థాయికి వెళ్తాం అనమాట. ప్రతి ఒక్కరు రూల్స్ ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇవన్నీ ఇప్పుడు మీరు అంత ఎండలో ఉన్నారు, ఎప్పుడైనా క్లాస్కి వచ్చి చెప్తారు. ఇంకో మన ఒకసారి సారు, మన ఆర్టీఓ సారు ఆర్మూర్ ఒకసారి గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ తీసుకోమని మీరే గైడ్ చేయాలి. మీకు స్కూల్ పంపితే వాళ్ళు ఎంత ప్రికాషన్ గా పంపుతారు, మిమ్మల్ని స్కూల్ బస్ దాకా తీసుకొస్తారు కదా. మీ ఫాదర్ కానీ మీ బ్రదర్స్ కానీ ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ క్యారీ చేయమని చెప్పండి, ఓకేనా? మీకు కూడా రోడ్డుకి మినిమం కొన్ని రూల్స్ తెలవాలి. ఫ్రీ లెఫ్ట్ అని ఉంటుంది. మనం జీబ్రా క్రాసింగ్, మనం ఎప్పుడైనా రోడ్ క్రాస్ చేయాలంటే జీబ్రా క్రాసింగ్ ఉంటుంది. ఆ జీబ్రా క్రాసింగ్ లైన్ లోనే రోడ్ క్రాస్ చేయాలి. ప్రతి ఒక్కరు ఇప్పుడు మీరు అందరూ పెట్టుకున్న రూల్స్ అవి ట్రాఫిక్ రూల్స్, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. రూల్స్ ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయకపోతే ఏం యూజ్ ఉండదు. ఇప్పుడు రూల్స్ ప్రతిదాన్ని పాటించాలి. ఇప్పుడు అలా హెల్మెట్ పెట్టుకుని మీరు అన్ని ఒకసారి ప్లకార్డ్ షో చేయండి.
Show your flashcards, Nana. Everybody show.
మనకు ఇప్పుడు అందరూ మీరు అందరూ వీటిని స్లో ఈ అన్ని సిగ్నల్స్ అన్నిటి గురించి ఇక్కడ ఎక్కడైతే ఉన్నాయో ఇప్పుడు వాళ్ళే అన్ని రూల్స్ తీసుకొని వచ్చారు సార్. జస్ట్ అన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పాలి. వాళ్ళ ప్లకార్డ్స్ ఉన్నారు చూడండి సార్, ఆల్మోస్ట్ అన్ని రూల్స్ వాళ్ళు డిస్ప్లే చేసుకొని వచ్చారు. అలాగే హెల్మెట్ అవేర్నెస్ కూడా చేశారు సార్. ఒక ఫ్లవర్స్ ఇచ్చి కొంత జస్ట్ మీరు
Hello, good afternoon. మీ అందరికీ తెలుసు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీ బాధ్యత ఏంది చెప్పండి? ఇంప్లిమెంట్ చేయాలంటే మీ పేరెంట్స్ కు, మీ బ్రదర్స్ కు, సిస్టర్స్ కు, పెద్దవాళ్ళ అందరికీ మీకు తెలిసిన ప్రతి ఒక్క రూల్ పాటించమని చెప్పాలి, అంతే. మీ మమ్మీ డాడీ బైక్ మీద వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు మీరు హెల్మెట్ ఉంటేనే మీరు ప్రయాణం చే మీ మమ్మీ డాడీ వెళ్ళండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎటు వెళ్ళినా వితౌట్ హెల్మెట్ మీరు మీ మమ్మీ డాడీని డ్రైవ్ చేయొద్దని పంపించద్దు. కార్ లో ఏం చేయాలి? కార్ లో కూర్చున్నప్పుడు కూడా కార్ లో సీట్ బెల్ట్ అందరు పెట్టుకోవాలా. ఒకరు కాదు, ఉన్- ఎంతమంది ఉంటారో అంతమంది, ముగ్గురు, మూడు, five seater five seater, seven seater seven. అంటే కార్ లో కూర్చున్న డ్రైవరు పక్కన కో ప్యాసింజర్ అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఆ మైనర్ మీకు ఎట్లాగో మీకు డ్రైవింగ్ రాదు, మీ ఒకవేళ ఆ ఎట్టి పరిస్థితుల్లో నడప.
మోటార్ వాహన చట్టంలో
మోటారు వాహన చట్టంలో పొందపరిచిన
పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను
రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని,
పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని,
ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా
రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన గాని ప్రేరేపించడం గాని లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన గాని ప్రేరేపించడం గాని లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నా.
హెల్మెట్ ధరించండి.
ఇది మస్ట్ అండ్ should. And మీ పిల్లలు వెనక కూర్చున్నప్పుడు
అవనిలోన మన ప్రాణం గొప్పది, విలువను తెలుసుకొని రోడెక్కన్నా. అది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష, అపాయమెరగని ప్రయాణమే.
ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రమాదాలకు దూరం ఉండరా అంటూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు.
రా గాలి మెల్ల ఆగావు, మెల్లవా మెల్లవా.
వాహనాలను నడపవద్దురా, అందు కిక్కుతో విర్రవీగుతో రోడ్డు మొత్తము నాదేనంటూ ఇల్లు వదిలితే తిరిగి వచ్చేటి భరోసా లేని రోజులు తమ్మి. కండ్ల ముందటే రక్తపు మడుగులు చూస్తూనే ఉన్నాము శవాల. తాగిన మత్తులో డ్రైవింగ్ చేయకు, తాగిన మత్తులో డ్రైవింగ్ చేయకు, యమలోకానికి దారులు వెతుకకు, అపాయమెరగని ప్రయాణమే నీయన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
ప్రజలకు ఆ, లిల్లీపుట్ పాఠశాల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు మా లిల్లీపుట్ పాఠశాల తరపున రోడ్డు వారోత్సవాల సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో దీని యొక్క ఉద్దేశం ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ సిగ్నల్స్ ని పాటించాలి. అంతేకాకుండా ఒక తల పోతే రెండో తల రాదు. సో మీ ప్రాణానికి మీరే బాధ్యులు కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. సో హెల్మెట్ అనేది చాలా సురక్షితంగా మిమ్మల్ని చే- ఇంటికి చేర్చుతుంది. ఐదు నిమిషాలు లేట్ అయితే పర్వాలేదు, కానీ ఆ, మీ జీవితాలను పాడు చేసుకోకుండా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. సో ఒక ఒక వెహికల్ లో ఇద్దరు మాత్రమే ప్రయాణించాలి. ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు ప్లీజ్. ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు. క్రాస్ డైరెక్షన్ లో వెళ్ళొద్దు, సేఫ్టీగా ఇంటికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తుంది అనే ఆ, దృఢంగా ప్రతి ఒక్కరు కూడా మైనర్ విద్యార్థులకు ఎవరు వెహికల్స్ ఇవ్వకూడదు. సో ప్రతి ఒక్కరూ ఒక వెహికల్ లో ఇద్దరే వెళ్ళాలి. ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు. మీ ప్రాణానికి మీరే బాధ్యులు గనక ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తూ ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ ని పాటించాలని మా లిల్లీపుట్ పాఠశాల తరపున తెలియజేస్తున్నాం.
తల్లిదండ్రులు నీవే ఆసరగా బతుకుతున్నారు. నీవే సర్వమని పెళ్ళాడిన నీ భార్యను ఒంటరి చేయబోకురా. ఇంటి కాడ నీ కన్న బిడ్డలు ఎప్పుడొస్తావని ఎదురు చూస్తారు. ఇంటి మొత్తము తినే బతికించ నీ కష్టాలు.
Say the slogan, say the slogans. One, one more, one more, one more, one more, one more, one more time. Wait, wait, I'll go, I'll go. Come, hey, move.